రాష్ట్రంలోని వివిధ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న రైతులు ఉన్నారు. ప్రస్తుతం మనం మోపాల్ మండలం కంజర్ల గ్రామం వద్ద ఒక రైతు డ్రాగన్ ఫ్రూట్ని పండిస్తున్నారు. వినాయత్న దేశం నుంచి దిగుమతి చేస్తున్న డ్రాగన్ ఫ్రూట్ని మన దగ్గరే పండించాలి అనే ఉద్దేశంతో ఆ పంటని ఏ విధంగా పండించాలి అని చెప్పేసి మెలకువలు తెలుసుకొని అందరి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం మనం అతను పండిస్తున్నటువంటి డ్రాగన్ ఫ్రూట్ని పండిస్తున్నటువంటి మోపాల్ మండలం కంజర్ల గ్రామంలో తమీమ్ అనే రైతు వ్యవసాయ క్షేత్రం వద్ద మనం ఉన్నాం. మరి లోపలికెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎన్ని ఎకరాలలో సాగు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, దిగుబడి ఎలా ఉంది, పెట్టుబడి ఎంత అవుతుంది, ఎలా ఉంది దీనికి మార్కెట్లో ప్రస్తుతం మన తెలంగాణలో, మన నిజామాబాద్లో అనే వివరాలను లోపలికెళ్ళి అతని అడిగి తెలుసుకుందాం. అలాగే లోపల వ్యవసాయ క్షేత్రాన్ని కూడా చూసేద్దాం. మనం చూస్తున్నాం డ్రాగన్ ఫ్రూట్స్. ఇది నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కంజర్ల గ్రామంలో ఒక రైతు వ్యవసాయ క్షేత్రంలో ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ పంటని పండిస్తున్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు సంప్రదాయ వచ్చిన వరి, మొక్కజొన్న అలాంటి వివిధ రకాల పండ్ల తోటలకి విభిన్నంగా డ్రాగన్ ఫ్రూట్ని పండిస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు రైతు. ఇప్పుడు చూస్తే మనము తెలంగాణలో చాలా తక్కువ మంది రైతులు పండిస్తుంటారు ఈ డ్రాగన్ ఫ్రూట్. గత 2 సంవత్సరాలుగా డ్రాగన్ ఫ్రూట్ని మనం మార్కెట్లో చూస్తున్నప్పటికీ ఎక్కువ మనకి తెలియదు. కాకపోతే ఇప్పుడు తెలంగాణలో కూడా రైతులు దీనిపైన అవగాహన తెలుసుకొని దీనివల్ల వచ్చే లాభాలను తెలుసుకొని ఎక్కువగా పండిస్తున్నారు. ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ని పండించడం అనేది జరుగుతుంది. చాలామంది రైతులలో డ్రాగన్ ఫ్రూట్ అనేది ఎలా పండిస్తారు అని చెప్పేసి ఉంటుంది ఆలోచన. మనం చూస్తున్నాం ఈ విధంగా ఈ ప్రాసెస్లో ఏ విధంగా నాటాలి, ఏంది అనేది, ఎంతెంత డిస్టెన్స్ ఉండాలి అని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ పంట ఈ విధంగా ఉంటుంది. మనం ఇప్పుడు ప్రస్తుతం ఆ వ్యవసాయ క్షేత్రంలో డ్రాగన్ ఫ్రూట్ మొక్కలని చూస్తున్నాం. మన తెలంగాణలోని చాలామంది రైతులకి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఏ విధంగా ఉంటుందనేది తెలియకపోవచ్చు. దాని ఆకులు ఈ విధంగా ఉంటాయి, మనకి కనిపిస్తుంది విజువల్స్లో. ఆకులు మాదిరి ఈ విధంగా ఉంటుంది. చెట్టు కూడా ఈ విధంగా ముళ్ళులతో మనకి డ్రాగన్ ఫ్రూట్ పింక్ కలర్లో ఉంటుంది. దాని ఆకులు ఇట్లా గ్రీన్ కలర్లో వచ్చి దానికి ముళ్ళులు ఉంటున్నాయి మనం చూస్తున్నట్టు. ఇది ఏ సీజన్లో అయితే డ్రాగన్ ఫ్రూట్ ఉంటుందో ఆ సీజన్లో డ్రాగన్ ఫ్రూట్ అనేది అవ్వడం జరుగుతుంది. తెలంగాణలో కూడా ఇంత మంచి డ్రాగన్ ఫ్రూట్ పెంపకం చెట్లు కూడా బాగా పెరిగాయని మనం చెప్పుకోవచ్చు. అంటే దీనికి ఒక పద్ధతి, ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ పద్ధతిలో పెంచితే కరెక్ట్గా వేరే దేశాలలో ఏ విధంగా అయితే డ్రాగన్ ఫ్రూట్ పండుతుందో మన దేశంలో కూడా అదే విధంగా మన తెలంగాణలో డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నాడు ఇక్కడ రైతు.
డ్రాగన్ ఫ్రూటే కాకుండా వివిధ రకాల పండ్ల మొక్కలను కూడా పండిస్తున్నాడు ఇక్కడ రైతు. రామ్ సీతాఫల్, లక్ష్మణ్ సీతాఫల్, లీచీ వివిధ రకాల పండ్ల మొక్కలు కూడా పెంచుతున్నారు. మరి ఆ మొక్కలను కూడా ఆలస్యం చేయకుండా మనం ఒకసారి విజువల్స్లో చూసేసుకుందాం. మరి వివిధ రకాల పండ్ల మొక్కలు ఎక్కడ లేని విధంగా తెలంగాణలో పండ్ల మొక్కలు వివిధ రకములు ఎక్కడ లేని విధంగా పండిస్తున్న రైతు తమీమ్ ఉన్నారు. మరి ఈ పండ్ల మొక్కలు ఇక్కడ వాతావరణంలో ఎలా పెరుగుతున్నాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ పండ్ల మొక్కలని, మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
మొత్తం ఎంత విస్తీర్ణంలో ఈ పండ్ల మొక్కలు పెంచుతున్నారు, ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం?
ఇది అర్ధ ఎకరానికి కొద్దిగా తక్కువ ఉంది. దీంట్లో ఒక 80 రకాల మొక్కలు పెంచాము. ఇవన్నీ ఎట్లా అంటే మనకు ఎక్కడ నర్సరీ ఉందో, ఏది నర్సరీతో బాగుందో, వెస్ట్ బెంగాల్ కానీ ఇంకా వేరే దగ్గర పలు చోట్ల త్రూఅవుట్ ఇండియాలో తెచ్చాము. దీంట్లో యాక్చువల్గా చూశారు కదా మీరు, ఇప్పుడు ఇదేమో రెడ్ చెర్రీ ఎక్కడ రాలేదు, మన దగ్గర వచ్చింది. ఇది వచ్చేసి వాటర్ ఆపిల్, ఇది వాటర్ ఆపిల్. అదేమో వచ్చేసి మనకు ఇదేమో స్టార్ ఫ్రూట్ అండి.
ఓకే.
ఇదేమో రెడ్ చెర్రీ. ఇదేమో వచ్చేసి పనసలో ఇంకో రకము, అది పనస. అక్కడ ఉందేమో పనస. ఇలా పలు రకాలు మొత్తానికి ఇక్కడ 80 రకాల చెట్లు ఉన్నాయి. ఇది ఆపిల్, ఇక్కడ ఆపిల్ ఇది కాశ్మీర్ నుంచి తెప్పించాము. ఈ ఆపిల్ చెట్లు రెండు, ఈ ఆపిల్ కాశ్మీర్ నుంచి వచ్చినాయి ఇవి రెండు. ఇప్పుడు ఇది పెట్టేసి మనకు 2 years అవుతుంది నియర్ అబౌట్. ఇంకా 3 years, ఇంకొక 1 year 1.5 ఇయర్లో ఇది వచ్చేసింది. ఇది వచ్చేసి లిచ్చి, ఈ మొక్క వచ్చేసి లిచ్చి ఉంది. ఇది వచ్చేసి మల్బార్, ఈ చెట్టు వచ్చేసి మల్బార్ చెట్టు అండి. అది రామ్ సీతాఫల్, ఒక్క నిమిషం ఇటు రండి. రామ్ సీతాఫల్ చెట్టు అది. ఇదేమో లక్ష్మణ్ సీతాఫల్ అండి. ఇక ముందటికి వెళ్దాం పద. ఇది అంజీర్ అండి. ఇది 1 year చెట్టు. ఇది అంజీర్ వచ్చేసి 1 year అవుతుంది, మనం 1.5 year అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ పెట్టి?
ఇది వచ్చేసి పనస, ఇది 1.5 year కూడా ఇది కూడా అవుతుంది. పనస వచ్చేసింది ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు ఇది 2 years కింద, అంటే మనం 2 years కింద పెట్టాము. 1.5 ఇయర్కి అన్ని చెట్లు వచ్చాయి. ఇది ఆపిల్ బేర్ అండి. ఇది రెండు, ఇది Kashmir apple, red Kashmir apple. ఇది రెండు ఆపిల్ బేర్.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్?
ఇది రెండు కూడా కాశ్మీర్ నుంచి వచ్చింది. ఇది సారీ వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చింది. అది కాశ్మీర్ నుంచి ఆపిల్ వచ్చింది. ఇది వచ్చేసి మన ఇది లెమన్, లెమన్లో 4 రకాలు పెట్టాము. మళ్ళీ అరటిలో 2 రకాల, రెడ్ అరటి ఉంది, ఇంకో అరటి ఉంది. ఇది బాగా మేడం దీంట్లో సీడ్ ఉంది లోపల.
ఈ లెమన్ యొక్క ప్రత్యేకత ఏంటి సార్? ఈ లెమన్ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఈ లెమన్ది సీడ్లెస్ లెమన్ ఇది. మరి ఇంకొకటి వచ్చేసి ఈ లెమన్ చూడండి, ఇంత చిన్న చెట్టుకి ఎన్ని లెమన్స్ వచ్చాయో. ఇది కూడా సీడ్లెస్ లెమనే. ఇది బ్లాక్ సీతాఫలం అండి. సీతాఫలే కానీ బ్లాక్ వస్తుంది.
బ్లాక్ సీతాఫలం. ఇది ఈ రకాలన్నీ వచ్చేసి మనకు సంత్రా మోసంబిలో అంటే బత్తాయి అలాంటి దాంట్లో ఒక్కొక్క రకం ఇవన్నీ. ఇది మామిడిలో ఒక్కొక్క రకం ఉంది, మియాజాకి కూడా ఉంది మనకు. ఇది జామాలో ఒక్కొక్క రకం ఉంది. ఇదేమో సపోటా తీసుకొచ్చాము ఇక్కడ. ఇది మళ్ళీ అది బ్లాక్ జామున్ అంటారా దాన్ని ఏమంటారు, 3 రకాలు పెట్టాము. అది ఒక చిన్నది, ఒకటి రెండు పెద్దవి.
ఓకే.
ఇది వచ్చేసి ఉసరి అంటారు కదా మేడం,
నమస్తే.
ఇది చిన్న ఉసరి అంటారు. ఈ విజువల్స్లో ఇవన్నీ 1.5 year 2 years between 2 yearsలో ఇదంతా వచ్చింది. మేము 1 year నుంచి ఇది అన్ని సీజన్లో తీస్తున్నాం మేడం.
ఏ సీజన్లో అవుతుంది సార్ ఉసిరి?
ఇదంతా ఆర్గానిక్ లెవెల్, ఓన్లీ ఆర్గానిక్లోనే పండిస్తున్నాం మేము.
ఆర్గానిక్.
ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ లేవు మనకు. ఇదంతా 80 రకాల మొక్కలు. ఈ పావు ఎకరం కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఎస్టాబ్లిష్ అటు దానిమ్మ ఉంది, మళ్ళీ జామాలో రకాలు ఉన్నాయి, మామిడిలో రకాలు ఉన్నాయి, మళ్ళీ సీతాఫల్లో రకాలు ఉన్నాయి, ఆర్కాస్ అవి అవన్నీ అటు వచ్చేసి.
అరటి కూడా పెట్టారా సార్?
ఇది అరటి.
ఇది కూడా ఆర్గానికే సార్?
ఇవన్నీ ఆర్గానిక్ అమ్మా. ఇవి ఏది కూడా మనం ఇక్కడ పెస్టిసైడ్స్ వాడలేదు. ఇది చూడండి, ఈల్నెస్ కానీ చాలా బాగా వచ్చింది. ఈ అరటి చాలా బాగుంటుంది. ఇది రెడ్ అరటి అన్నమాట. మామిడిలో కూడా ఒక 10 రకాల మామిడి పెట్టామండి, ఒక్కొక్క రకం మామిడి అంటే దేనికి ఎందుకుండా. ఇది కూడా లాస్ట్ టైం ఇప్పుడు వచ్చింది, నిన్ననే మేము హార్వెస్ట్ చేసాం దీనికి. ఇది మామిడిలో మియాజాకి కూడా ఉంది, అది కేజీ 2.5 lakhs ఉంది. మీరు ఈ మధ్యలో మల్టీమీడియా అవన్నీ చూశారు కావచ్చు, దాంట్లో మీకు దాని అవగాహన వస్తుంది చూస్తుంటే కనుక యూట్యూబ్లో. అది మియాజాకి కూడా 2 చెట్లు తీసుకొచ్చి పెట్టినాము. ఇక్కడికి వచ్చేసి మనకు ఇదేమో సీతాఫల్ అండి, ఇది సీతాఫల్. ఇవి కొన్ని రకాల మొక్క అంటే 4 రకాల సీతాఫల్స్ పెట్టినాము ఇక్కడ. ఆర్కసవి ఇంకొకటి ఈ విధంగా. దీంట్లో ఇలాంటి చూసుకుంటే కనుక మనం ఇది కూడా డ్రాగన్ నర్సరీ చేసామండి. ఇది మియాజాకి కిందకి వస్తుంది, అది మియాజాకి ఉంది ఆ చెట్టు. ఇలాంటి దీంట్లో మామిడిలో ఒక 10 రకాల మామిడి ఉన్నాయి. అక్కడ నుంచి ఇక్కడికి 10 రకాల జామ, లిచ్చి, మళ్ళీ వాటర్ ఆపిల్, ఇలాంటి మొత్తానికి మన దగ్గర 80 రకాల మొక్కలు ఈ యొక్క పావు ఎకరంలోనే, పావు ఎకరం కన్నా కొద్దిగా ఎక్కువ ఉంది. దాంట్లో 10-10 ఫీట్లకు ఒకటి మనం చేసి మొత్తం ఆర్గానిక్ లెవెల్లో 2 years నుంచి పండిస్తున్నాము.
సార్ ఎలా వచ్చింది ఈ ఆలోచన? డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నారు, అదే కాకుండా ఇట్లా వివిధ రకాలు ఎక్కడ కనిపించేవి కూడా మీ తోటలో ఉన్నాయి.
అది నాకేంటంటే యాక్చువల్గా నేను వ్యవసాయదారుని కాదు.
నేను ఒక 16 ఇయర్స్ దుబాయ్లో ఏజ్ ఎంప్లాయీగానే పనిచేశాను, ఏజ్ హెచ్ఆర్ మేనేజర్గా. తర్వాత కరోనా పీరియడ్లో ఇక్కడికి వచ్చాము. ఇక ఆ టైంలో కొద్దిగా నాకు అనిపించింది ఏంటంటే, మనం ఏదన్నా తింటే ఇప్పుడు ఈ రోజుల్లో అంతా కల్తీ ఉంది. అలా కాకుండా ఆర్గానిక్ లెవెల్లో పండించేసి మనం మన వాళ్ళకు మన జనరేషన్కు కొత్తగా అంటే కమర్షియల్ క్రాప్ ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉంది, అలాంటిది నా ఆలోచనలోకి వచ్చింది కాబట్టి మనం దీన్ని ముందడుగేసాము. ఇక్కడ రాదనుకున్నారు చాలామంది ఇవన్నీ మొక్కలు, కానీ ప్రతిదీ మనం చేసే కష్టం మీద ఆధారపడి ఉంటుంది. మళ్ళీ మేము మొత్తం ఆర్గానిక్ లెవెల్లో చేశాం కాబట్టి ఇదంతా సాధ్యమైంది అనుకుంటున్నాము. మళ్ళీ మేము జీవామృతము అవన్నీ చేస్తాము, గోమూత్రము మళ్ళీ పేడ అవన్నీ కలిపేసి జీవామృతం ఎవ్రీ వీక్ మేము తయారు చేస్తాం అన్నమాట. బెల్లం వేసేసి అలాంటిది తయారు చేసిన తర్వాత అది అన్ని చెట్లకు బై డ్రిప్ ద్వారా అందిస్తాము. అది వీక్లీ వన్స్ ఒకసారి మనకు 1 మంత్లో 2 అంటే 4 వీక్లీ ఒకసారి ఇస్తాము మేము దానికి. అది ఉన్నది కాబట్టి మనకి ఈ విధంగా ఇంత చాలా బాగా వచ్చి ఇంత ఎండ కూడా తట్టుకుంటున్నాయి అన్ని చెట్లు అంటే దానికి రీజన్ ఓన్లీ ఆర్గానికే. ఆర్గానిక్ వేలో పోతే ఏదైనా కానీ సాధ్యమవుతుందని అనుకుంటున్నాను అట్లా.
సరే, ఇది కమర్షియల్ చేస్తున్నారా లేదా ఫ్యామిలీ పరంగా సరిపోయేటట్టు చేస్తున్నారు?
లేదు మేడం, ఇది ఏంటంటే ఇది నాకు ఒక అంబిషన్ వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు లిచ్చి ఉంది, మల్బార్ ఉంది, ఇప్పుడు యాపిల్ ఉంది, అది చెర్రీ ఉంది, ఇక్కడ వస్తుందో రాదో అనుకున్నాం. ఇట్లా మళ్ళా వచ్చేసి ఏది మన వాటర్ యాపిల్ ఉంది, స్టార్ ఫ్రూట్ ఉంది, ఇక్కడ మళ్ళీ జాక్ ఫ్రూట్ ఉంది. ఇలాంటి రకరకాల పంటలు మొక్కలు వస్తాయో రావో అనుకున్నాము, కానీ ఇవి వచ్చినాయి. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనం కమర్షియల్గా ఈ మొక్కలను కూడా ఇక్కడ తీసుకురావచ్చని ఆలోచన నాకు ఫర్దర్లో ఉంది. రైతాంగానికి చెప్పవచ్చు అనే ఆలోచనతోని ఈ ఫస్ట్ నేను పెట్టి చూశాను. కానీ ఇవి can all success అన్నమాట. అంజీర్ కూడా వస్తుంది ఇక్కడ చాలా బాగా, అంజీర్ కూడా వచ్చింది. మళ్ళీ మనము ఆపిల్ బేర్ వచ్చింది. ఇవి కొత్తదనానికి కొన్ని మొక్కలు దీంట్లో కొత్తగా ఉన్నాయి కాబట్టి మనకు ఫర్దర్గా కమర్షియల్గా పోవడానికి కూడా వీలవుతుంది. ఇప్పుడు ఆవకోడా ఉంది, అది కూడా ఇప్పుడు కమర్షియల్ మంచి పంటనే. నెక్స్ట్ ఆవకోడా ఎస్టాబ్లిష్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం అన్నమాట అట్లా.
ఓకే సార్, ఈ కొత్త పండ్లు లిచి ఇట్లా వీటి గురించి ఎక్కడ తెలుసుకున్నారు సార్, ఎలా సాగు చేయాలనేది?
ఇది నేను బయట అంటే నేను బయట ఉన్నప్పుడు ఇప్పుడు వచ్చినంత కరోనా పీరియడ్లో కొన్ని ఆలోచనలు వచ్చినాయి, తట్టినాయి. ఇక ఏదైతే మనకు ఫుడ్ పరంగా మంచిగా ఉండాలి, ఆర్గానిక్లో తీసుకునాలి, కొత్తదనం తీసుకురావాలి, ఇవన్నీ కామన్గా మనం ఇక్కడ ఏం చేస్తాము, ఓన్లీ మన ఏది జామా చూసాము, ఇక్కడ మనము ఏది మామిడి చూసాము తప్ప ఇలాంటి ఫ్రూట్స్ మనం చూడలేదు. కాకపోతే కొత్తగా తీసుకొద్దామనే ఆలోచనతోని నేను అది ఆలోచనతో తీసుకురావడం జరిగింది. Okay, we can get any success అంటే సక్సెస్ఫుల్ అయ్యాం దీంట్లో. ఇక ఫర్దర్లో ఏదన్నా ఉంటే ఎవరికైనా మేము అడ్వైజ్ ఇవ్వాలనుకున్నా కానీ ఈ చెట్టు రాదన్నా కూడా వచ్చేస్తుంది, చేయొచ్చు దీని కమర్షియల్ క్రాప్ కింద అని. ఇప్పుడు ఎవరికైనా 10 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది అంటే కొన్ని మొక్కలను యాపిల్ మొక్కలను కూడా పెంచవచ్చు. ఇప్పుడు ఆపిల్ చూడండి ఎంత బాగా వచ్చింది, 2 to 3 ఇయర్స్లో అంత బాగా వచ్చింది. ఇంకా 1 ఇయర్లో మనకు ఆపిల్ వచ్చేస్తుంది.
మళ్ళీ లిచ్చి వచ్చేసింది. ఇప్పటివరకు మేము ఆపిల్ అంటే వాటర్ ఆపిల్ తిన్నాము, అది చెర్రీ తిన్నాము. అంటే ఇది 1 ఇయర్ నుంచి అన్ని ఈలింగ్స్ వచ్చినాయి మనకు. ఇది 2.5 2 hours 2 years 2.5 years అవుతుంది. అంటే ప్రతి ఇయర్ మనకు ఈలింగ్ వస్తుంది. ఇది మనకు కొన్ని సమయాల్లో జామ అలాంటివి ఎప్పుడు 1 ఇయర్లో వస్తూనే ఉంటాయి. అలాంటి రకాన్ని జామ కూడా ఉంది. అట్లా జరుగుతుంది అన్నమాట.
ఓకే, ఇవి కూడా మీరు ఫర్దర్గా పెద్ద మొత్తంలో పెట్టే అవకాశం ఉందా?
అవునవును, తప్పకుండా అమ్మా, ఇది కంపల్సరీ చేయవలసిందే. ఒకసారి సక్సెస్ అయిన తర్వాత, ఎందుకంటే ముందు మనం సక్సెస్ అయిన తర్వాతనే వేరే వాళ్ళకు చెప్పగలుగుతాం అనే ఉద్దేశంతో మేము దీన్ని తీసుకొచ్చాము. అదే ఇప్పుడు ఆపిల్ చాలా బాగుంది. ఒక 5 ఇయర్స్ అనుకుంటే కనుక అంతర్ పంటగా కూడా ఆపిల్ వేసుకోవచ్చు. ఎక్కడన్నా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ వేసాము, మధ్యలో ఆపిల్ కూడా మనకి వేసుకునే అవకాశం ఉంది, లిచ్చి వేసుకోవచ్చు. అలాంటి అంతర్ పంటల మధ్య కూడా డ్రాగన్ వేసి, ఇప్పుడు మాది కమర్షియల్ యాక్చువల్గా డ్రాగన్ ఫ్రూట్ మాది. ఇదేంటంటే ఇది కూడా చూసాము వస్తుందా రాదా అని చెప్పి we are success అన్నట్టు. అంతా దీంట్లో సక్సెస్ అయ్యాము దీని గురించి.
Okay sir. Okay
అలా దానిమ్మ
ఓకే, చూసారా, వివిధ రకాల పండ్ల మొక్కలు 80 రకాల మొత్తం లీచీ, యాపిల్ లాంటివి ఎక్కడెక్కడో దేశాలలో పండించే మొక్కల్ని నర్సరీ నుంచి అక్కడెక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వస్తుందా రాదా అని చెప్పేసి ఈ వాతావరణంలో ఆర్గానిక్లో పెంచుతున్నారు. అన్నీ సక్సెస్ఫుల్గా వచ్చాయి. ఫర్దర్గా కూడా పెద్ద మొత్తంలో పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా రైతులు వేరే వాళ్ళు ఏదైనా పెట్టాలనుకుంటే కూడా వారికి సలహాలు అంటే పెట్టొచ్చు, ఇది ఈ వాతావరణంలో పెరుగుతుంది, ఈ విధంగా పెంచాలి అని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి పెట్టిన 80 రకాల పండ్ల మొక్కలలో అన్ని మొక్కలు కూడా మంచిగా పెరగడం అనేది జరిగింది. అన్నీ చూస్తే పండ్లు కూడా అవుతున్నాయి. 2 years అవుతుంది కొన్ని పెట్టి కూడా. అంటే వేరే దేశాలలో పండించే మొక్కలు కూడా మన తెలంగాణ ప్రాంతంలో మన NIZAMABADలో కూడా పండిస్తున్నారు ఈ రైతు. ఇది ఇతర రైతులకు కూడా ఆదర్శంగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. మరి డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించిన వివరాలు రైతు తమీంని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత విస్తీర్ణంలో ఉంది సార్ ఈ డ్రాగన్ ఫ్రూట్? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది మనకు ఇది ఇప్పుడు 2 ఇయర్స్ మనకు హార్వెస్టింగ్ అయింది. ఇది థర్డ్ ఇయర్. ఇప్పుడు జూన్లో స్టార్ట్ అవుతుంది ఈ పంట. జూన్ నుంచి మనకు డిసెంబర్ వరకు వస్తుంది. ఇది ఎందుకంటే ఇది డ్రాగన్ ఫ్రూట్ వల్ల లాభాలు అందరికీ తెలుసు. దీంట్లో చాలా లాభాలు ఉన్నాయి, లాభదాయకమైన పంట. మళ్ళీ కమర్షియల్గా మనము దీన్ని చాలా రైతులకు చాలా ఆదాయాన్ని తీసుకొచ్చే పంట. ఫస్ట్ సరే మనకు ఒక 5 lakhs ఎకరాన ఖర్చు వస్తుంది, 5 to 6 lakhs మధ్యలో. కానీ 35 years వరకు దీన్ని మనము ఒకసారి వేస్తే కనుక 35 సంవత్సరాల వరకు వస్తుంది. ప్రతి ఇయర్ మనకు 6 month పంట ఇది. అంటే ఎవ్రీ 20 డేస్కు రొటేషన్ అవుతూ ఉంటుంది. ఇది కాక్టస్ జాతికి చెందిన పంట కాబట్టి వాటర్ కూడా ఎక్కువ అవసరం ఏం లేదు. వీక్లీ మేము ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇది చూస్తున్నారు కదా, ఇదంతా వైట్ అంటే ఎల్లోయిష్ వస్తుంది, అంటే బర్నింగ్ అవుతుంది. సన్ బర్న్ వల్ల ఎల్లోయిష్ వస్తుందని దీనికి అంతా ఒక చైనా క్లే ఒకటి దొరుకుతుంది మన దగ్గర, అది ఆర్గానిక్ లెవెల్లోనే. అందు గురించి అది దాన్ని కొట్టాం కాబట్టి దీనికి 2 to 3 degrees మనకు తగ్గుతుంది. ఇప్పుడు మనకు లాస్ట్ టైం మనకు 10 tons వచ్చింది దీంట్లో 1 ఎకర్కు. అంటే మనం 2 వందలకు 200కి కేజీ అమ్మినా కానీ 20 ల్యాక్స్ అంటే ఎకరాన మనకు 15 ల్యాక్స్ వరకు మనకు వచ్చేసింది లాస్ట్ ఇయర్. ఇక థర్డ్ ఎట్లా ఎట్లా ఇయర్ బతికిన కొద్దీ మనకు అంత పంట ఎక్కువ అవుతుంది. మళ్ళీ మొత్తం మేము చూశారు కదా, కింద కూడా ఇది ఆవు పేడ వేసాము, మళ్ళీ కోళ్ళ ఎరువు వేసాము. అలాంటి ఆర్గానిక్ లెవెల్లోనే పండిస్తున్నాం మనం. ఇదంతా ఆర్గానిక్ చేయబట్టే ఈ పంట ఇంత చాలా ఈల్డింగ్లో ఉంది. ఈ కెనపీ కూడా చాలా ఎవరైనా చూస్తే 5-6 సంవత్సరాల పంట లెక్క పడుతుంది, కానీ ఇది ఓన్లీ ఇప్పుడు 2.5 ఇయర్స్ పంటనే మనకి. ఇది కెనోపీ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మొత్తానికైతే రైతులకు చాలా లాభదాయకమైన పంట. ఎవరైనా ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 1 ఎకర్ వేసుకొని చూసి తర్వాత వాళ్ళు ఎక్స్టెండ్ వాళ్ళ మొక్కను వాళ్ళు కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ ఆరోగ్యపరంగా చాలా లాభాలు ఉన్నాయి దీని గుండె జబ్బులకు కానీ, మళ్ళీ ఇది షుగర్కు కానీ ప్రతి రోగి కూడా తినే అవకాశాలు ఉన్నాయి. చాలా అంటే దీనికి ఒక 10-12 రకాల వ్యాధులను కూడా ఇది నిరోధిస్తుంది. మళ్ళీ ఇది ఏది మెయిన్ వచ్చేసి ఇది మన ప్లేట్లెట్స్ పడిపోతాయి కదా ఇప్పుడు తెల్ల రక్త కణాలు అలాంటివి అంటారు. ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు దీన్ని చాలామంది తీసుకుంటున్నారు ఇప్పుడు, అది దాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే ఇది ఆర్గానిక్ లెవెల్లో పండించాం కాబట్టి మనకు ఇప్పుడు కమర్షియల్గా అమ్ముతున్నాం కాబట్టి మేము కూడా సంతోషంగా ఉన్నాం. దాన్ని బట్టి ఇది ప్రతి రైతు అంటే ఎవరైనా ప్రభుత్వం కనుక దీనికి సబ్సిడీ ఇచ్చి కనుక వేస్తే కనుక రైతులు కూడా చాలామంది ముందటికి వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇది వేసి మనం చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము. చాలా మనకు అంటే మనస్తృప్తినిచ్చిన పంట అంటే డ్రాగన్ ఫ్రూట్. నేను అడ్వైజ్ ఇస్తున్నాను, ఎవరైనా రైతులు వేయగలుగుంటే ఈ మన నిజామాబాద్ జిల్లాలో మోపాల్ మండలం కంజర్ విలేజ్లో ఉంది ఇది. ఎవరైనా వచ్చి దీన్ని మనం విజిట్ చేసి ఏ రకమైన అడ్వైజ్ అయినా నేను ఇవ్వగలుగుతాను వాళ్ళకు. వాళ్ళు కూడా ముందటికి వచ్చేస్తే కనుక చాలా లాభదాయకంగా రైతులకు ఉంటుందని నా యొక్క అభిప్రాయం.
ఓకే, మార్కెట్కి విక్రయిస్తుంటారా సార్?
అవును, మార్కెట్లో మేము ఎవరికి వేయడం లేదు. మేము సొంతంగా స్టాల్స్ వేసి కిలో కేజీ 200 చొప్పున అమ్ముతున్నాము. మళ్ళీ ఏంటంటే మా చాలామంది ఫ్యామిలీస్ అటాచ్ ఉన్నాయి మాకు, అట్లా కూడా వెళ్ళిపోతుంది. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ లోకల్ మార్కెట్కి ఇది సరిపోతుంది మా పంట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఎక్కువ మంది రైతులు వేస్తే కనుక దీన్ని ఎక్స్పోర్ట్ మాది నెక్స్ట్ ఇయర్ ఎక్స్పోర్ట్ అవుతుంది. లైసెన్స్ తీసాము, ఎక్స్పోర్ట్ అవుతే కనుక ఇంకా బాగానే ఉంటుంది.
ఓకే సార్, అలాగే సాగు చేసే పద్ధతి ఏ విధంగా ఉంటుంది మొత్తం?
ఇది సాగు చేసే పద్ధతులు ఏంటంటే మనకు ఒక 2 ఫీట్ మనం గుంతను తవ్వుకునాలి. ఆ తర్వాత ఇది పోల్ ఉంటుంది, రింగ్ ఉంటుంది. దీన్ని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత 4 చోట్ల ఇలాంటి చిన్న ఇంతే కెనోపీ వస్తుంది మనకు. ఈ నుంచి పడితే ఇంట్లో ఒక అంటే 1 ఫీట్ కెనోపీలో మేము పెట్టాము ఇది. తర్వాత 4 మొక్కలు పెట్టేస్తే కనుక దాన్ని పైకి ఎట్లెట్లా వచ్చినా కొద్దీ తీసుకొచ్చేసి ఈ కెనోపీ అంతా దీంట్లోకి వెళ్ళి వెళ్తుంది. చూస్తున్నారు కదా, మీ ముందర ఉంది ఇదంతా. దాన్ని రింగ్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఒక 1 ఇయర్ తర్వాత మనకు ఆటోమేటిక్గా మనకేం చేయవలసిన అవసరం లేదు. దానికి ఆర్గానిక్లో ఏంటంటే మళ్ళీ ఇప్పుడు మేము వర్మీ కాంపోస్ట్ చాలా వాడతాము, ఎట్లనే మన జీవామృతం చాలా వాడతాము. ఇలాంటి చేసులో అది చెట్టు మనకు ఎదుగుదలకు చాలా సహకరిస్తుంది. దీనికి ఏంటంటే మెయిన్ వచ్చేసి ఫంగిసైడ్ వస్తుంది అప్పుడప్పుడు.
ఫంగిసైడ్ వచ్చినప్పుడు పెస్టిసైడ్ ఒకసారి కొట్టుకుంటే కనుక అది ఫంగిసైడ్ వెళ్ళిపోతుంది. ఇది సన్ అంటే మనము దీన్ని వాటర్ తక్కువ, మళ్ళీ కన్జంప్షన్ కూడా. ఇప్పుడు సమ్మర్లో అయితే ఎక్కువ శాతం వేయకూడదు, వీక్లీ వన్స్ వేయాలి. ఇక మన భూమి స్వభావంను బట్టి మనం వాటర్ ఇచ్చుకుంటూ వెళ్తే మనకు తెలిసిపోతుంది. ఒక 1 ఇయరే మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. 1 ఇయర్ తర్వాత దాని చెట్టు ఏందో అన్నది మనకు ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి దాన్ని బట్టి మనకు ఎలాంటి ఇబ్బందులు అంటే చీడ పురుగులు ఎక్కువ ఉండవు. ఇది కాక్టస్ జాతికి చెందింది కనుక ఎక్కువ వ్యాధులు అనేటివి ఎక్కువ ఉండడం లేదు. కొద్దిగా మనకి ఇప్పుడు ఎండాకాలం మీద దీనికి షేడ్ నెట్ వేసుకోవాలి యాక్చువల్గా, అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మేము ఈ విధంగా చైనా క్లే వాడి ఆ ఎండ తీవ్రతను మనం ఒక 2 నుంచి 3-4 డిగ్రీస్ తగ్గించామన్నమాట. అది దీనికి ఇప్పుడు యొక్క ఫస్ట్ అయితే ఫస్ట్ ఇయర్ మనకు కమర్షియల్గా అంతగానే వెళ్ళదు, 2 to 3 tons వెళ్తుంది. సెకండ్ ఇయర్ నుంచి అయితే కమర్షియల్గా 8 టన్స్ 10 టన్ వరకు వస్తుంది. అది
ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి మీరు మొదట వేసేటప్పుడు ఎక్కడ తెలుసుకున్నారు సార్ వివరాలు?
ఇది నేను చాలా అంటే 1 ఇయర్ నుంచి నేను చాలా సెర్చ్ చేశాము, త్రూఅవుట్ ఇండియా తిరిగాము, ఎట్లా ఉంది ఏం కథ అని చెప్పేసి. ఇది లాస్ట్కి వస్తే మేము ఇది మన కరోనా టైంలో చూసామన్నమాట. అప్పుడు కూడా మనకు టైం దొరికింది కాబట్టి ఆ టైంలో మేము ఏం చేయాలి అంటే ఎవరికైనా ఇస్తే ఏదైనా మంచి ఫ్రూట్ను అందించాలనే ఉద్దేశంతో, ఇది అంటే అన్ని వ్యాధులకు పనిచేస్తుందనే ఉద్దేశంతో కూడా అప్పుడు ఎవరు తీసుకురాలేదు మన నిజామాబాద్ డిస్టిక్లో. ఫస్ట్ తొలిసారి మేము తీసుకొచ్చి సక్సెస్ అయ్యాము. ఇక్కడికి చాలామంది నిజామాబాద్ నుంచి చాలా పెద్ద మొత్తాన రైతులు కూడా విజిట్ చేశారు. ఒక 120 మంది 150 మంది వరకు రైతులు కూడా వచ్చారు అన్ని డిస్టిక్ల నుంచి, త్రూఅవుట్ తెలంగాణ నుంచి. మళ్ళీ చాలా కాల్స్ కూడా వచ్చాయి మనకు బయటకు వెళ్ళి అమెరికా, లండన్, మన ఆస్ట్రేలియా అక్కడ నుంచి కూడా కాల్స్. చాలామంది యువకులు కూడా ప్రోత్సాహంగా ఉన్నారు దీన్ని అంటే వేయడానికి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఇది. రైతులను ఇట్లా ప్రోత్సహిస్తే కనుక అందరం, అంటే నేను ఒక్కనే వేసాడు కాదు, అందరు రైతులు ఒక దీనికి వెళ్తే కనుక చాలా బెనిఫిట్ ఉన్నాయి. అందరు కలిసి మార్కెటింగ్ అంటే మన అందరు కలిసికట్టుగా మార్కెటింగ్ చేసుకుని దీన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటే కనుక ఇది చాలా రైతుకు లాభదాయకం, అంటే పాడి కన్నా చాలా లాభదాయకమైన పంట అని చెప్పుకోవచ్చు. Last time collector C Narayana Reddy గారు విజిట్ చేశారు, అతను కూడా చెప్పాడు వాళ్ళందరికీ. ఇట్లా చాలామంది ప్రముఖులు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది నేను అనేది ఏంటంటే ఎవరైనా రైతులు వచ్చి వాళ్ళకు ఈ పంట గురించి తెలుసుకున్నారంటే నేను ముందటికుండి వాళ్ళకు నా యొక్క సహకారాలు ఎప్పటికీ అందిస్తానని అనుకుంటున్నాను.
ఓకే సార్, అలాగే యువ రైతులకి మీరిచ్చే సలహాలు సూచనలు ఏంటి ఈ వ్యవసాయం గురించి?
అంటే యువ రైతులు అందరు ఈ మధ్య ఏంటంటే ఓన్లీ మనకి ఇక్కడ నడిచేది మీరు చూస్తున్నారు కదా మేడం, ఓన్లీ వరి తప్ప ఏం లేదు, పాడి తప్ప 6 మంత్లో వచ్చేస్తుంది. దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను కమర్షియల్గా అంటే యువ రైతులు ముందటికి వచ్చి కనుక ఇది వేసుకుంటే ఫస్ట్ ఒక 1 ఏకర్ ఒక 5 ఏకర్ అంటే మినిమం ఒక 3 ఇయర్స్ 3 ఏకర్స్లో ఉంటే లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి యువ రైతులు కొద్దిగా అంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్ కష్టపడితే కనుక 35 ఇయర్స్ దాకా వరకు వస్తుంది. మళ్ళీ ఇవే మన స్టెమ్ములను ఇవే మొక్క కెనపీని మనం కూడా ఎక్కడైనా మన దీన్ని ఎక్స్టెండ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. వేరే దగ్గరికి కొనవలసిన అవసరం ఏం లేదు. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత మనమే అవే మొక్కలను పెట్టుకొని కూడా మనం నర్సరీ చేసుకొని దాన్ని ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. యువ రైతులు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే యువకులందరూ దీని ఎక్కడ మొగ్గు చూపితే కనుక మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఒక కష్టపడితే కనుక దీంట్లోనే కొద్దిగా మనకు ఎక్కువ లాభదాయకంగా ఉంటుందని ఆలోచిస్తున్నాను. అంటే ఎవరికైనా 3 ఎకర్స్ నుంచి 5 ఎకర్స్ మధ్యలో ఉంటే కనుక మంచి లాభదాయకమైన పంట అని నేను యువ రైతులకు కూడా నేను చెప్తున్నాను.
Okay sir, thank. చూసారుగా ఇప్పటివరకు డ్రాగన్ పంట ఏ విధంగా పండించాలి, సాగు ఏ విధంగా చేయాలి, అలాగే తోట మొత్తం కూడా మనకి ఎన్ని ఎకరాలలో వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు, ఏ విధంగా వేశారు డ్రాగన్ ఫ్రూట్ అనేది చూసాం. అలాగే డ్రాగన్ ఫ్రూటే కాకుండా పండ్ల మొక్కలు 80 రకాల పండ్ల మొక్కలు ఎక్కడ చూడనివి కూడా ఇక్కడ మన వ్యవసాయ క్షేత్రంలో మనం చూసాం ఇందాక. అలాంటి వివిధ రకాల పండ్ల మొక్కలు ఇక్కడ ఎలా పెంచుతున్నారు వాతావరణంకి. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పాలంటే ఆర్గానిక్తో పెంచుతున్నారు. ఏ రసాయనాలు వాడకుండా ఆర్గానిక్ పెంపకంలో పండ్లని ఆ విధంగా పెంచుతున్నారు. డ్రాగన్ ఫ్రూట్ కూడా అదే విధంగా పెంచుతున్నారు. ఇలాగే మీరు కూడా ఇలాంటి ఆలోచనలు ఉంటే, మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఎలా సాగు చేయాలి అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి ఒకసారి. మీరు కూడా డ్రాగన్ ఫ్రూట్ కానీ వివిధ రకాల పండ్ల మొక్కలు పెంచాలనుకుంటే ఇక్కడ రైతుని అడిగి తెలుసుకోండి. మీరు కూడా ఇలాంటి సాగు చేసి లాభాల బాటలో వెళ్ళాలని చెప్పేసి ప్రతి రైతు లాభాలలో ఉండాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన స్టోరీ. కెమెరామ్యాన్ నాగరాజ్తో సంధ్య. చూస్తూనే ఉండండి మీ K6.